టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. చాలామంది పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా dsc లాంటి పోటీ పరీక్షలకు చాలా ఎక్కువ మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతుంటారు. ఈ డిఎస్సియే కాకుండా group two, group one, group three, తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ లాంటి రకరకాల జాబులకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసమే ఈ వీడియో. మరి మీరు పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతూ ఉంటే మీరు చదవడానికి ఇంట్రెస్ట్ రావడం లేదా రా రాకపోయినట్లయితే నేను ఒక పది టిప్స్ చెప్తున్నా, వీటిని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఆటోమేటిక్గా ఎగ్జామినేషన్లో సక్సెస్ అవుతారు. నెంబర్ వన్ ఏంటంటే మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించండి. అంటే మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా, లేకపోతే గ్రూప్ టూకా, గ్రూప్ వన్కా, లేకపోతే ఇంకా మరేదైనా పోలీస్ కానిస్టేబుల్కా, ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నారా, మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోండి. తర్వాత ఈ లక్ష్యంలో అంటే ఆ లక్ష్యాన్ని నిర్ణయించుకునే ముందు అది గవర్నమెంట్ ఉద్యోగం అని, స్థిరత్వం వస్తుందని, తర్వాత దీని ద్వారా మానసిక ప్రశాంతత ఉంటుందని, ఇవన్నీ ఊహించుకుంటే మీకు లక్ష్యం అనేది స్పష్టంగా ఏర్పడుతుంది ఆ జాబ్ ద్వారా. తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న లక్ష్యాలు నిర్ణయించుకోండి. అంటే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీకు సబ్జెక్ట్ మీద కానీ లేదా స్టడీ మీద కానీ ఆసక్తి రావాలంటే సిలబస్ మొత్తాన్ని కాకుండా చిన్ని చిన్ని భాగాలుగా విడగొట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రోజుకి ఒక టార్గెట్ పెట్టుకొని ఆ చిన్న లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నం చేస్తే ఆ చిన్న చిన్న లక్ష్యాన్ని చేరుకోవడం ద్వారా పెద్ద లక్ష్యాన్ని కూడా అధిగమించవచ్చని ఒక కాన్ఫిడెన్స్ మీలో పెరుగుతుంది. కాబట్టి చిన్న చిన్న లక్ష్యాలు నిర్ణయించుకోండి. తర్వాత చదవడం ఆసక్తికరంగా మార్చండి. ఎప్పుడు పుస్తకాలతోనే కాకుండా యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి. తర్వాత మీ మీ టెక్స్ట్ని మా కొన్ని యాప్ల ద్వారా ఏం చేస్తుందంటే కొంచెం మైండ్ మ్యాప్ ద్వారా టేబుల్స్ రూపంలోను లేకపోతే వివిధ రకాల అంశాలు ఫ్లో చార్ట్ల రూపంలోనూ మార్చడానికి అవకాశం ఉంది. అట్లాంటి ఫ్లో చార్ట్లు, మైండ్ మ్యాప్లు మీ ఫ్రెండ్స్తో చర్చించడం, ఇట్లాంటి వాటి ద్వారా మీరు ఏం చేస్తారంటే మీ యొక్క స్టడీ ఏదైతే ఉందో దాన్ని ఆసక్తికరంగా మార్చుకోండి. అవసరమైతే గ్రూప్ స్టడీ చేయండి, క్విజ్ ప్రోగ్రాంలో పాల్గొనండి, యూట్యూబ్ లేదా ఆన్లైన్లో వచ్చేటటువంటి ఈ యొక్క వీడియోలు ఏవైతే ఉంటాయో వీటిలో క్వశ్చన్ అండ్ ఆన్సర్ రిలేటెడ్గా ఉండేటువంటి అంశాలను మీరు చూస్తూ ఉండండి. తర్వాత స్ఫూర్తిదాయక వ్యక్తులను తెలుసుకోండి. అంటే మీకు నచ్చిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎట్లా చదివారు, ఏ విధంగా చదివారు, ఏ విధంగా అచీవ్ అయ్యారు, వాళ్ళ యొక్క జర్నీని తెలుసుకోండి. తర్వాత వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీలు వినడం ద్వారా మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. తర్వాత స్వీయ ప్రోత్సాహాన్ని పెంచుకోండి. అంటే this is very very important అండి. స్వీయ ప్రోత్సాహం అంటే సెల్ఫ్ మోటివేషన్ అంటారు. ఏంటి, ప్రతిరోజు చదవడం అలవాటు చేసుకోవాలి. అంటే మీరు ఏదైనా ఒక చిన్న ఒక టాపిక్, ఒక లెసన్ కంప్లీట్ చేశారనుకోండి, ఆ కంప్లీట్ చేసిన దాన్ని మీకు మీరే రివార్డ్ ఇచ్చుకోండి. వెరీ గుడ్, నేను మంచిగా పూర్తి చేసిన. దానికి బదులు ఒక ఛాయ్, మీకు ఏదైతే ఛాయ్ ఇష్టమైతే ఛాయ్ తాగండి, ఓకేనా. సో ఇట్లాంటి చిన్న చిన్న రివార్డులు ఇచ్చుకోవడం ద్వారా మీకు సెల్ఫ్ మోటివేషన్ అనేది పెరుగు పెరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీ యొక్క ప్రోగ్రెస్ ఏదైతే ఉందో ఆ ప్రోగ్రెస్ని ఒక డైరీ మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా డైరీ మెయింటైన్ చేయడం, నేను ఏం చదివినా ఇవాళ ఏం చదివినా కంపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీకు కొంచెం సెల్ఫ్ మోటివేషన్ అనేది వస్తుంది. తర్వాత చదువుకు సరైన సమయం, ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకోండి. సమయం అంటే ఎర్లీ మార్నింగ్, తర్వాత ఈవినింగ్లలో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా గ్రాస్పింగ్ ఉంటుంది. తర్వాత ఒకే ప్రదేశంలో చదువుకో ఒకే ప్రదేశంలో కూర్చోవడం ద్వారా కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇది గమనించండి. తర్వాత ఒత్తిడిని తగ్గించుకోండి. మీకు చదువు పద్దాక చదివే అనే ఫీలింగ్ వచ్చినప్పుడు పుస్తకం కాసేపు పక్కన పెట్టి కొంచెం రిలాక్స్ అవ్వడం, మంచి మ్యూజిక్ ఇవ్వడం వినడం ద్వారా మీ యొక్క ఒత్తిడి ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. తర్వాత వీలైతే మెడిటేషన్, యోగా లాంటి అంశాలను కూడా మీరు పాటించండి. తర్వాత ప్రాక్టీస్ అంటే మీరు చదివింది చదివినట్టు వదిలిపెట్టకుండా మార్క్ టెస్టులు, ప్రాక్టీస్ టెస్టులు చేయడం ద్వారా మీ యొక్క అభ్యాసం అనేది మరింత పెరుగుతుంది. మీకు సెల్ఫ్ మోటివేషన్ అనేది వస్తుంది, గమనించండి. తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పత్ర క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటో వాటిని రివైజ్ చేయండి. అలా రివైజ్ చేయడం ద్వారా మీ యొక్క బలహీనతలు ఏంటో కూడా అర్థమవుతాయి. తర్వాత సానుకూల దృక్పథం అంటే పాజిటివ్ యాటిట్యూడ్. ఏంటి పాజిటివ్ యాటిట్యూడ్? నాకు పరీక్ష రాయడం కష్టం అనేది నెగిటివ్ యాటిట్యూడ్, నేను దీన్ని ఎట్టయినా సాధించగలుగుతాను అనేది పాజిటివ్ యాటిట్యూడ్. సో కాబట్టి ఈ ప్రతిరోజు మీకు ఇష్టమైనటువంటి ఒక మోటివేషనల్ కోట్ చదవండి. చిన్న చిన్న లక్ష్యాల ద్వారా నేను ఇది చేయగలుగుతాననే నమ్మకాన్ని పొందండి. తర్వాత మంచి గురువుని కానీ మెంటార్ని కానీ ఎంచుకోండి. మీరు మిమ్మల్ని మోటివేట్ చేసి ఒక మంచి గురువుని ఎంచుకుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you అన్నాడు.